అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అమలయ్యే రెండు పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్ను ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు అనేక పథకాలు అయితే అమలయ్యాయి. మరి ఆ పథకాలతో పాటుగా మరొక రెండు పథకాలను మహిళల కోసం తీసుకురావడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక్కొక్క మహిళకు కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. దానితో పాటుగా మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా వారి పిల్లలను చదివించుకోవడానికి వారికి ఆర్థికంగా భరోసా అయితే ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇట్లా అనేక రకాల పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్థికంగా చేయూతను అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరీ ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు రేషన్ కార్డులు కలిగి ఉంటారో ఆ మహిళలకి ఈ యొక్క పథకాలు రెండు పథకాలు కూడా అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దసరా తరువాత నుంచి కూడా ఈ పథకాలకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ అయితే ఉంటుంది. తరువాత మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. మరి ఏ పథకాలు అమలు చేయబోతుంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏ ఎవరికి అంటే ఏ మహిళలకు ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ఈ యొక్క డబ్బులు విడుదలవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, మీకు చాలా ఉపయోగపడేటువంటి వీడియో కూడా ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కింద ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్ లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే దానిపైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ దసరా తర్వాత నుంచి కూడా రెండు పథకాలను అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ముఖ్యంగా ఏ పథకం అమలు అవుతుంది మొట్టమొదటిగా, మరి రెండవ పథకంగా ఏది అమలు అవుతుందనే వివరాలు కనుక చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ మొట్టమొదటిగా దసరా తర్వాత నుంచి కూడా ada bidda Nidhi అనే పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేటువంటి పథకానికి సంబంధించి దరఖాస్తులను స్వీకరించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మీరు ఇప్పటికే తెలుసుకుంటూ ఉన్నారు. మరి దసరా తర్వాత మీరు దరఖాస్తు చేసుకుంటే దీపావళి నుండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఈ యొక్క ada bidda Nidhi పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. అలాగే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలంటే యాభై తొమ్మిది సంవత్సరాలు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి దానితో పాటుగా స్మార్ట్ రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ఇట్లా అనేక రకాలుగా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా కలిగి ఉండాలి. మరి ఈ ప్రూఫ్స్ కలిగి ఉండడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ ప్రూఫ్స్ తో పాటు మరికొన్ని పనులు కూడా మీరు చేసుకోవాలి. మరి ప్రూఫ్స్ ఉన్నట్ల ఈ ప్రూఫ్స్ ఉంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయంటే అలా ఏం లేదు. మరి ఈ ration card, Aadhaar card, bank account తో పాటుగా మహిళలంతా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తో పాటుగా మీరు ఖచ్చితంగా మీ యొక్క ఈకేవైసీ అనేది అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ కానీ, లేకపోతే మామూలు ఈకేవైసీ కానీ, మీరు సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ కానీ మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. దాంతో పాటు ఎన్పిసిఐ లింక్, మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా లేకపోతే మీకు డబ్బులే రావు, బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేది జమ కావన్నమాట. ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చినా కానీ నేరుగా మన బ్యాంక్ అకౌంట్ లోకి డబ్బులు వస్తాయి. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్ గా ఉండాలి కదా. ఈ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్ గా ఉంటేనే మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం అనేక సార్లు చెప్పింది ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే డబ్బులు హోల్లో ఉండిపోతాయి, అకౌంట్ లోకి జమ కావని చెప్పింది. ఒకవేళ ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా కానీ వేరొక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేయండి, కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకోండి. దాంతో పాటుగా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇట్లా రకరకాలుగా అనేక ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఈ విధంగా కనుక అప్డేట్ కనుక చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి తప్పకుండా ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించిన దరఖాస్తులను ఈ దసరా తర్వాత అయితే ప్రభుత్వం స్వీకరిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో ఉన్నటువంటి వారికి సంబంధించి వాహన మిత్ర పథకానికి సంబంధించిన దరఖాస్తులు అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. మరి ఆ దరఖాస్తులు కొనసాగి వారికి దసరా రోజున పదిహేను వేల రూపాయల డబ్బులు అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. దీని తర్వాత మనకు ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించిన దరఖాస్తులను అయితే ప్రభుత్వం స్వీకరిస్తుంది. మరి ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మరి నేను చెప్పినట్లుగా ration card, Aadhaar card, bank account, household mapping, eKYC, N P C I link ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా చేసుకోండి. మొట్టమొదటిగా ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు స్వీకరించబోతోంది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి అప్లై చేసుకోవడానికి కూడా మీరు రెడీగా ఉండండి. అప్లై చేసుకుంటే ప్రతి మహిళకు కూడా S C, S T, B C, E B C, minority, general category వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. ఈ పథకానికి సంబంధించి ఎంత మాట్లాడినా కూడా తక్కువే అయినా కానీ ఏదో ఒక డౌట్ అనేది మీకు ఉండే ఉంటుంది. మరి ఎటువంటి డౌట్స్ అవసరం లేదు. మన వీడియోస్ చూడండి. derangula Mahesh ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ యొక్క ada bidda Nidhi ప్రతి నెల పది పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకానికి సంబంధించి వివరాలన్నీ కూడా తెలుసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఏపీ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా ఆ దసరా తర్వాత అమలయ్యేటువంటి పథకం అన్నమాట, అక్టోబర్ నెలలో. మరి ఇక రెండవ పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు స్పౌస్ పింఛన్లను అయితే ఇస్తూ ఉంది. ntr bharosa పింఛన్ల పథకంలో భాగంగా ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయితే వారికి ఏంటంటే వితంతు పింఛన్ కింద స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేస్తూ ఉంది. మరి ఇట్లా స్పౌస్ పింఛన్ మంజూరు చేస్తూ ఉంది అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి వారికి మాత్రమే ఇస్తున్నారు ప్రస్తుతానికి, మిగిలినటువంటి వితంతు మహిళలకు ఇవ్వట్లేదు. అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయితే ఆ భార్యకు పింఛన్ ఇవ్వట్లేదు. అంటే చాలా అయిపోయింది. ఇప్పుడు రెండు సంవత్సరాలకు పైగా కొత్త పింఛన్లు అయితే ఇవ్వలేదు. మరి రెండు సంవత్సరాలకు పైగా కొత్త పింఛన్లు ఇవ్వకపోతే భర్తకు పింఛన్ రాకుండా భర్త ఏదైనా ప్రాబ్లం అయినటువంటి మహిళలు, వితంతు మహిళలు కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకోలేక కుటుంబ సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారనమాట. మరి వారికి ప్రభుత్వం ఇక్కడ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చి వారికి పింఛన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి వారికి కూడా కొత్త దరఖాస్తులను ఈ దసరా తర్వాత స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పింఛన్ రాకుండా ఉండేటువంటి వితంతు మహిళలు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ వారికి పింఛన్ లేక వారి కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ అవకాశాన్ని కల్పించి వారికి ప్రతి నెల కూడా పింఛన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చేందుకు వారికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దసరా తర్వాత ఎవరైతే ఇలాంటి వితంతు మహిళలు ఉన్నారో మీరంతా కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు వితంతు పింఛన్ కింద ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ ఇచ్చేందుకు కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలోనే ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి కూడా దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. మరి ఈ పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ముఖ్యంగా వితంతు మహిళలంతా కూడా మీ భర్త death certificate, Aadhaar card, bank Aadhaar card, ration card ఇవి ఉండాలి. ఇవి ఉంటేనే మీరు యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఎవరి భర్త అయినా సరే చనిపోతే కనుక ఈ పెన్షన్ తీసుకుంటూ మరి మరుసటి నెలలోనే మీకు పింఛన్ అయితే ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డుతో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే గత ఆగస్టు నెలలో ఏదైనా మీ భర్త కనుక ఇబ్బంది అయి ఉంటే పెన్షన్ తీసుకుంటూ మీరు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మీకు కొత్త పింఛన్ అక్టోబర్ ఒకటో తారీఖునే మీకు కొత్త పింఛన్ అయితే మంజూరు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మహిళలందరికీ కూడా ఈ రెండు పథకాలను అమలు చేసి వారికి మరింత మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.